ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న Lucky media nineteen ప్రతిక్షణం ప్రజల పక్ష తెలుగు న్యూస్ కు స్వాగతం.
టెండర్లు కూడా జరిగినాయి, కాంట్రాక్టర్ మెటీరియల్ కూడా జమ చేసిండు. మరి అంతటానే ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ రాగానే ఆ టెండర్ క్యాన్సిల్ చేసి ఆ ఆ మెటీరియల్ గిటీరియల్ అంతా కూడా ఎత్తుకపోయి కాంగ్రెస్ నాయకులు ఎత్తుకపోయి ఇక ఈ రోడ్డు మీద ఈ ఏదైతే గతంలో బీటీ రోడ్ ఉండే, సీసీ రోడ్ ఉండే, అది కూడా వాళ్ళు గతంలో మంచిగా చేయలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేసిండ్రు, మంచిగా చేయలేదు. ఆ రోడ్డు మీద ఇప్పుడు ఇప్పటికీ నాలుగైదు సార్లు ఏం పోసి మొరం పోసి మట్టి మట్టి పోసి ఈ రోజు ప్రజలకంతా తీవ్రమైన ఇబ్బంది పెడుతుంది. ఈ కళ్ళలో దుమ్ము కొట్టుడు అది ఇది. ఎవరైనా మట్టి రోడ్లని డాంబర్ రోడ్లు చేస్తారు, కానీ ఇక్కడ విచిత్రమైన పరిపాలన ఉంది. డాంబర్ రోడ్లని, సీసీ రోడ్లని మట్టి రోడ్లు తయారు చేస్తున్న ఘనత ఇక్కడ కాంగ్రెస్ నాయకులు. తర్వాత ఈ ఏం చేస్తున్నారంటే మున్సిపాలిటీలో వచ్చిన కొద్ది గొప్ప సమయం పైసలు కూడా అవి ఇప్పటికీ నాలుగైదు సార్లు ఈ రోడ్డు మీద మొరమేసి ప్రజలకు ఇబ్బంది పెట్టి డబ్బులు కాజేయడం జరుగుతుంది. ఇలా కాంట్రాక్ట్ సిస్టమ్ కూడా ఎట్లుందంటే నారాయణఖేడ్లో ఏదైతే నేషనల్ హైవే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ నేషనల్ హైవే కాంట్రాక్టర్ తోని పని చేపించేసి ఈ బిల్లులన్నీ కూడా కాంగ్రెస్ నాయకులు లేపుకొని తినిపోతున్నారు. నారాయణఖేడ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదు. ఈ రోజు ఇక్కడనే ఇంకో రోడ్డు కూడా వేస్తున్నారు. అది ఇదివరకు వేసిన సీసీ రోడ్డు మీదనే. ఆ సీసీ రోడ్డు చాలా బాగుంది. అయినా సరే వాళ్ళు దాని మీద రెండు మూడు ఇంచులు వేసేసి ఎనిమిది ఇంచులు వేసినట్టు కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడనే కాదు, ఇప్పుడు రాగా చూసినా ఎక్కడ చూసినా చెత్తనే ఉంది. మెయిన్ రోడ్ మీద చెత్తనే ఉంది, లైట్లు లేవు. నారాయణఖేడ్ ఇప్పుడు ఇది చెత్త ఉంది. తర్వాత రింగ్ రోడ్ అని చెప్పేసి మాట్లాడి రింగ్ రోడ్ అని చెప్పేసి మాట్లాడి రింగ్ రోడ్ కూడా ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో నేషనల్ హైవే కాంట్రాక్టర్ ఆయన బండ్లతోనే రింగ్ రోడ్ వేయించేసి వీళ్ళు మున్సిపాలిటీలో డబ్బులు లేపుకున్నారు, ఎన్ఆర్ఈజీఎస్ లో డబ్బులు లేపుకున్నారు. అది కేవలం మట్టి రోడ్ వేసిండ్రు, రింగ్ రోడ్ మంజూరు చేస్తామని అది కూడా మోసం చేశారు ప్రజలకు. ఇక్కడ నారాయణఖేడ్.